బంగారము విలువైనటువంటిది, వెండి విలువైనటువంటిది. ఏదైనా ఒక వస్తువును పోగొట్టుకుంటేనే మనందరము కూడా తిరిగి దొరికినప్పుడు ఎంతో సంతోషంతో మనం కుటుంబంలోని వారికి, మన యొక్క ఇరుగు పొరుగు వారికి ఈ యొక్క సువార్తమానము మనం తెలియజేసుకుంటూ వచ్చాం. ఇదిగో నేను పోగొట్టుకునేది నాకు మరలా లభించెను. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారు కూడా సెలవిచ్చుంటున్నాడు, మారు మనసు పొందు పాపి విషయమై పరలోకములో గొప్ప సంతోషం కలుగును. కాబట్టి బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంటున్నది. రోమాపత్రిక 3వ అధ్యాయం 23వ వచనం మనందరికీ తెలిసినటువంటిది. ఏ భేదమును లేదు, మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతుంటున్నారు. దేవుడు అనుగ్రహించేటువంటిది ఏంటంటే ఆయన యొక్క రక్షణ. ఆయన రక్షణను నువ్వు పొందాలనుకున్నట్లయితే నీవు కూడా నేటి దినాన్న ప్రభువా నేను పాపిని అని చెప్పి పశ్చాత్తాపంతో ఒక్క మాటను సెలవిచ్చినట్లయితే చాలు. అప్పుడు మొదటి యోహాను పత్రిక 1:7 ప్రకారంగా అప్పుడు ఆయన కుమారుడైనటువంటి యేసు రక్తము మీ ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేయును. కాబట్టి మీరు మాట మాటికి మాట వినుచు రావచ్చు, ఎన్నోసార్లు ఈ మాట వినుండొచ్చు. అయితే ఈ 2024వ సంవత్సరంలో నీవు చివరి నెల 12వ నెలలో ఈ యొక్క రెండవ వారంలో మరలా దేవుడు నీకు వినిపిస్తున్నాడంటే ఒక ఉద్దేశం ఉంది, దేవుని ఏర్పాటు ఉంది, దేవుని యొక్క సంకల్పము నీ కుటుంబం పట్ల, నీ వ్యక్తిగత జీవితం పట్ల ఉన్నది. కాబట్టి దేవుడు ఈ యొక్క సంతోష సువార్తమానము నీకు తెలియచేయాలని ఈ సాయంకాల సమయంలో ఆశపడి ఈ యొక్క మైక్ ద్వారా నీకు ఈ మాటలు వినిపించబడుతుంటున్నాయి.
కిరణ్కి ఒకసారి కాల్ చేసి స్నాక్స్ చర్చి దగ్గర తెచ్చాం లేదో ఒకసారి కన్ఫర్మ్ చేయాలి.
కావున ఒక్క మాట చాలు, ఒక చిన్న ఐడియా మనిషి జీవితాన్ని ఏ రీతిగా మారుస్తుందో, అలాగే ఒక ఆలోచన, చిన్న ఆలోచన నీ జీవితాన్ని మార్చగలదు.
పేపర్లు కూడా కట్ చేసి
కాబట్టి బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. సామెతలు 19:25లో ఈ రీతిగా సెలవించబడి ఉంటున్నది ఏంటంటే, మనుష్యుని భయము ఉరి వంటిది, అయితే యెహోవా యందు నమ్మకించుడు ద్వారా అది మీకు శ్రేయస్కరము. నీ జీవితంలో మరి ఆశీర్వాదం కావాలంటే, నీ జీవితంలో కోల్పోయినటువంటి దానిని తిరిగి సంపాదించుకోవాలంటే ప్రభువైన యేసునందు నీ విశ్వాసం ఉంచిన ఎడల ఆయన నీకును నీ కుటుంబంలోని వారికి నీకు శాంతి సమాధానం దయచేయగలడు. లూకా సువార్త 2వ అధ్యాయం 8వ వచనం ఉంటున్నది, దావీదు పట్టణమందు మీ కొరకుడు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయినటువంటి క్రీస్తు అనేటువంటి గొప్ప సువార్తమానము దూత ఆ ప్రజలందరికీ ఆ రోజు ఏ రీతిగా తెలియజేస్తూ వచ్చిందో, మేము కూడా ఈ సంతోషి సువార్తమానము సువార్త మీ అందరికీ తెలియజేస్తున్నాం.
జయబాబు
దీని ద్వారా మీ జీవితములకు ఆశీర్వాదము, మీ కుటుంబములలో సంతోషము కలుగునట్లుగా ఈ సాయంకాలం ఈ మాటలు దేవుడు మీ అందరి వినికిడిలో మీ అందరికీ కూడా ఆశీర్వాదకరంగా చేయునుగాక.
ఊరు.
ఆమేన్.
ఆమేన్.
మీరు చేసిన చిన్న ప్రార్థన.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ సాయంకాల సమయంలో ప్రభా, మరి ఇంతవరకు 3 గంటల నుంచి 6 గంటల వరకు సువార్త ఎవరో ప్రయాసపడుతూ వచ్చారో వారిని బట్టి స్తుతిస్తుంటున్నాం. మరి వెండి నాణెములు పోగొట్టుకున్న స్త్రీ దొరికినప్పుడు ఏ రీతిగా సంతోషించిందో ప్రభా, మేము కూడా ఈ సువార్త ద్వారా కొద్ది మందికైనా సంతోషమును తిరిగి కొంతమంది అయినా రక్షించుటకు ప్రభా ఉపయోగపడతామని సంతోషంతో మేము తిరిగి వెలుచుండగా మీ యొక్క సన్నిధి మాకును విన్నవారందరికీ ప్రభా, ఎవరైతే ఓ తండ్రి ప్రయాసపడుతూ వచ్చారో, ప్రార్థిస్తూ వచ్చారో వారందరికీ దయచేయమని అడుగుచు, చిన్నలు మొదలుకొని పెద్దలందరికీ కూడా మీ యొక్క పరలోకపు దీవెనలు సంతోషమును ప్రియులైన వారందరికీ కూడా దయచేయమని, విన్న వారందరికీ కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.